వందల నలభై ఒకటి ఆర్టికల్ రాశాడు కనుక, ఆ ఆర్టికల్ ప్రకారం కమిషన్ వేశాడు కనుక, ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఆనాడు నెహ్రూ రాజ్యాంగ సవరణ చేశాడు. కానీ నెహ్రూ చేసిన కుట్ర ఏమిటంటే, మోసం ఏంటంటే, దేశవ్యాప్తంగా చట్టం చేయడానికి అవకాశం ఉండి కూడా నెహ్రూ ఆనాడు చట్టం చేయలేదు. చేయకపోవటం మూలంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రికి ఇష్టం ఉంటే రిజర్వేషన్ ఇస్తాడు, ఇష్టం లేకపోతే రిజర్వేషన్ ఇవ్వడు. దానివల్ల ఇవాళ మన వెనుకబాటుకు ప్రధాన కారణం అక్కడ ఉన్నది. ఆ తర్వాత ఇవాళ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నడుపుతున్నటువంటి చాలా సంస్థలు ఉన్నాయి. యూనివర్సిటీలు ఉంటాయి, కేంద్ర విద్యాలయాలు ఉంటాయి, సైంటిఫిక్ సంస్థలు ఉంటాయి, పరిశోధన సంస్థలు ఉంటాయి. ఇవన్నీ కేంద్ర సంస్థలు. ఎంత అన్యాయం అంటే యాభై రెండు శాతం దేశ జనాభాలో యాభై రెండు శాతం జనాభా ఉంటే ఈ యాభై రెండు శాతంలో ఒక్కడంటే ఒక్కడు కూడా సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా లేడు. ఇంతకుముందు భాస్కర్ చెప్పాడు కదా, మరి యాభై రెండు శాతం ప్రాతినిధ్యం మన వాళ్ళు అక్కడ లేకపోతే మన పిల్లలు చదువుకోవడానికి పోతారు. మీ పిల్లలు చదువుకోవడానికి అక్కడికి వస్తారు. చదువుకోవడానికి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి చదువు చెప్పేటప్పుడు ప్రొఫెసర్లు ఎవరుంటారు? పై కులాల వారు ప్రొఫెసర్లు ఉంటారు. ఈ పై కులాల వారు మీ పిల్లలకి చదువు ఎట్లా చెప్తారు? దగ్గరికి తీసుకొని ప్రేమగా, ఆప్యాయతగా ఏమైనా సమస్యలు వస్తే ఆ సమస్యను పరిష్కరిస్తూ చదువు చెప్పాలంటే నీకు సంబంధించిన వారు అక్కడ ఉన్నప్పుడు నీకు జాగ్రత్తగా చదువు చెప్పడం అనేది మొదలవుతుంది. మరి నీ వాడు అక్కడ లేనప్పుడు అవకాశం లేదు. ఈ విషయం పార్లమెంట్లో చర్చ జరిగింది. ఎప్పుడు? రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు చర్చ నడిచింది. చర్చ నడిచి ఒక ఎంపీ అడిగారు, ఏమడిగారంటే భారతదేశంలో మొత్తం కేంద్ర సంస్థల్లో ఓబీసీలు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారో ఒక లెక్క బయటికి బయటికి తీయండి అని అడిగితే, లెక్కను బయటికి తీస్తే జీరో జీరో ఉన్నా. రెండు వేల ఎనిమిది వరకు జీరో ఉన్నా. ఇదే విషయాన్ని రెండు వేల పద్దెనిమిది సంగతి చెప్తా మీకు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఆయన ఒక ప్రశ్న అడిగారు పార్లమెంట్లో, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ, మనం ఇంత మాట్లాడుతున్నాం కదా, సెంట్రల్ లో సెంట్రల్ గవర్నమెంట్ లో ఢిల్లీలో ఒక సెక్రటరేట్ ఉంటుంది, సచివాలయం ఉంటుంది. మనకి ఎట్లయితే తెలంగాణలో హైదరాబాద్ లో సెక్రటరేట్ ఉంటుంది, మీకు విజయవాడలో సెక్రటరేట్ ఎట్లా ఉంటుందో ఆ సెక్రటరేట్ లో ఢిల్లీలో ఉండేటటువంటి దాంట్లో ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఓబీసీలు ఉన్నారు, మాకు ఒక లెక్క కావాలని చెప్పి ఒక ఎంపీ అడిగాడు. ఇది రెండు వేల పద్దెనిమిది లెక్క చెప్తున్నా మీకు. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి మా నెక్స్ట్ రోజు ఆ పార్లమెంట్ లో గణాంకాలు బయట పెట్టాడు. గణాంకాలు బయట పెడితే చూడండి ఎట్లా ఉన్నాయి. ఎనభై తొమ్మిది మంది కార్యదర్శులు ఉంటారు, ఎనభై తొమ్మిది మంది మినిస్టర్లు ఉంటే ఒక్కొక్క మినిస్టర్ దగ్గర ఒక్కొక్క కార్యదర్శి ఉంటారు, సెక్రటరీ అంటారు మినిస్టర్ దగ్గర. ఈ సెక్రటరీలు సెక్రటరీలో ఎంతమంది ఉన్నారని తీస్తే ఎనభై తొమ్మిది మందిలో ఎస్సీ ఒక్కరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, సున్నా, ఓబీసీ సున్నా. ఇరవై రెండు కోట్ల మంది ఉన్న ఎస్సీల నుంచి ముగ్గురు, కనీసం ఒక్క ఉన్నా ఈ దేశ జనాభాలో ఇరవై రెండు కోట్లు ఎస్సీలు ఉంటారు. ఈ దేశ జనాభాలో పదిహేను కోట్లు ఎస్టీలు ఉంటారు. పదిహేను కోట్ల మంది ఎస్టీలలో ముగ్గురు ఉన్నారు. ఈ దేశ జనాభాలో వంద కోట్ల మంది బీసీలు ఉంటారు. బీసీలలో ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా సెక్రటరీ. నా పదవి పోయినా పర్వాలేదు, ప్రధానమంత్రి పదవి పోయినా పర్వాలేదు, కానీ నేను బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్. ఆయన రామ మందిరం అయోధ్యకు వచ్చాడు, ఈయన ప్రకటించాడు పార్లమెంట్లో. ఈయన ప్రకటించగానే ఆయన మద్దతు విత్డ్రా చేసుకున్నాడు. మద్దతు విత్డ్రా చేసుకోగానే ప్రభుత్వం, వీపీసీ ప్రభుత్వం పడిపోయింది. పడిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు చూడండి. ఈ RSS వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే కోర్టు పంపించారు, సుప్రీంకోర్టు. దేనికి వ్యతిరేకంగా? రిజర్వేషన్ వ్యతిరేకంగా కోర్టు పంపించారు. కోర్టు ఏమన్నదో తెలుసా? మీరు రిజర్వేషన్ ఇస్తున్నారు కరెక్టే, ఎంత రిజర్వేషన్ ఇస్తారండి మీరు? సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఎంత రిజర్వేషన్ ఇస్తారు బీసీలకి? ఇరవై ఏడు శాతం అన్నా. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి మీకు ఆధారం ఏమున్నది అని అడిగింది సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు అడిగారు? సుప్రీంకోర్టు అడిగింది. ఎస్సీలకి పదిహేను శాతం ఇస్తున్నారు, ఎందుకు? వాళ్ళ జనాభా పదిహేను శాతం ఉంది కనుక. ఎస్సీలకి ఆరు శాతం ఇస్తున్నారు, ఎందుకు? వాళ్ళ జనాభా ఆరు శాతం ఉంది కనుక. మరి బీసీల జనాభా ఎంత ఉందనేది మీ దగ్గర లెక్కలు ఉన్నాయా అని అడిగింది సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు లెక్కలు లేవు, జనాభా లెక్కలు లేవు కనుక ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వీలు లేదు, గవర్నమెంట్ పడిపోయింది. అది ఎట్లా మరుగున పడిపోయింది. అంటే ప్రతిసారి మనకి ప్రయోజనం చేయాలనుకున్నప్పుడల్లా అడ్డంకి ఏమొస్తుంది? జనాభా లెక్క లేకపోవడం అనే సమస్య ముందుకు వస్తుంది. మనకి జనాభా లెక్కలు ఎన్ని రోజుల వరకు ఉండదో అన్ని రోజుల వరకు అగ్రకులాలు వాళ్ళ పరిపాలన కొనసాగించుకోవడం అనేది వాళ్ళకి సులభమైంది. వాళ్ళు మనల్ని దోపిడీ చేయడం అనేది వాళ్ళకి సులభమైంది. మన జనాభా లెక్కలు రాగానే ఖచ్చితంగా మనకి రిజర్వేషన్ రావాల్సి వస్తుంది. ఎంత రిజర్వేషన్? యాభై రెండు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఏ కేసులు అయ్యాడు? మన ఓట్లతోనే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యాడు. బీసీ బీసీ కార్డు ఉపయోగించుకున్నాడు బాగా. అప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. ఒక్కసారి రాష్ట్రం చరిత్ర తీయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది. యాభై ఆరులో ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రి, పివి నరసింహారావు సంజీవరెడ్డి రెడ్డి, పివి నరసింహారావు బ్రాహ్మణ్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి రెడ్డి, ఎన్టీ రామారావు వెలమ కమ్మ, చంద్రబాబు నాయుడు కమ్మ, రాజశేఖర రెడ్డి రెడ్డి, కోట్ల విజయభాస్కర్, నాగేంద్ర భాస్కర్ రావు కమ్మ, మీరు ఇక్కడ లెక్కలు తీసుకుంటున్నారు. రెడ్లు అయితే రెడ్లు ముఖ్యమంత్రులు అయ్యారు, లేకపోతే కమ్మలు ముఖ్యమంత్రి అయ్యారు, మధ్య మధ్యలో తెలంగాణలో ఇద్దరు ముగ్గురు వెలమలు ముఖ్యమంత్రులు అయ్యారు. ఈ మూడు కులాలైనా ముఖ్యమంత్రులు అయ్యారు ఈ రాష్ట్రానికి? ఈ మూడు కులాలైనా? ఈ మూడు కులాల జనాభా ఎంత ఎంత ఉందో తెలుసా మీకు? రెడ్ల జనాభా ఉమ్మడి రాష్ట్రంలో ఆరు పాయింట్ ఏడు శాతం రెడ్ల జనాభా. కమ్మల జనాభా ఉమ్మడి రాష్ట్రంలో ఏడు పాయింట్ మూడు శాతం. వెలమల జనాభా ఉమ్మడి రాష్ట్రంలో zero point five zero point five వెలమలు, zero point five ఉన్నటువంటి వాళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు అయ్యారు ఉమ్మడి రాష్ట్రానికి. ఆరు శాతం ఉన్నాడు, ఏడు శాతం ఉన్నాడు, వాళ్ళే మొత్తం రాష్ట్రాన్ని వెళ్ళారు. మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ముఖ్యమంత్రులు ఎందుకు కాలేకపోయారు? ఈ విషయం ఎన్టీ రామారావుకు బాగా తెలుసు. తెలుసు కనుక ఏం చేశారంటే, కాంగ్రెస్ ఏమో రెడ్ల పార్టీ, కాంగ్రెస్ రెడ్ల పార్టీ, ఆనాడు కమ్యూనిస్టులు కమ్మల పార్టీ. చాలా జాగ్రత్తగా బీసీ నాయకులు ముందుకు తీసుకొచ్చారు. తీసుకొచ్చేసరికి బీసీ నాయకులు ఏం చేశారంటే, తెలుగుదేశం పార్టీ మా పార్టీ అనుకొని దానికి ఓట్లు వేయడం మొదలు పెట్టారు. ఓట్లు వేశారు కనుక అప్పుడు బీసీ నాయకులు ఏం చేశారంటే ఎన్టీ రామారావు అడిగారు, అయ్యా మాకు రిజర్వేషన్ లేదు, ఎస్సీలకు ఉంది, ఎస్సీలకు ఉంది, మరి మేము ఇంత జనాభా మాకు రిజర్వేషన్ లేదన్నాడు. అంటే వెంటనే ఎన్టీ రామారావు ఎంత రిజర్వేషన్ తీసుకురావాలని ప్లాన్ చేశాడో తెలుసా? బీసీలు నలభై నాలుగు శాతం ఉన్నారు కనుక ఈ రాష్ట్రంలో నలభై నాలుగు శాతం నేను రిజర్వేషన్ ఇస్తున్నానని ప్రకటించాడు ఎన్టీ రామారావు. ఎనభై ఆరు ప్రకటిస్తే దీనికి వ్యతిరేకంగా ఆరు శాతం ఉన్నాడు, ఏడు శాతం ఉన్నాడు, రోడ్ల మీదకి వచ్చారు వీళ్ళందరూ. మీరందరూ కలిపితే ఎంత శాతం ఉంటారు? పదిహేను శాతం ఉంటారు. పదిహేను శాతం ఉన్నటువంటి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. ఏమని? ప్రతిభ పోతుంది, బీసీలకి రిజర్వేషన్ ఇస్తే బీసీలందరూ డాక్టర్లు అవుతారు, బీసీలందరూ ఇంజనీర్లు అవుతారు, బీసీలందరూ ప్రొఫెసర్లు అవుతారు. డాక్టర్లు అయిన తర్వాత ఆపరేషన్ చేస్తే రోగులు చచ్చిపోతారు, ఇంజనీర్లు అయిన తర్వాత కట్టడాలు కడితే ప్రాజెక్టులు కూలిపోతాయి, ప్రొఫెసర్లు అయి పాఠాలు చెప్తే విద్యార్థులు ఫెయిల్ అవుతారు, కనుక బీసీలకు రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పేసి ఈ పదిహేను శాతం అగ్రకులాలు రోడ్ల మీదకి వచ్చారు. రోడ్ల మీదకి వస్తే అప్పుడు మురళీధరరావు అనే ఒక కమిషన్ వేశారు. మురళీధరరావు కమిషన్ వేస్తే ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమని ఇచ్చింది. ఇస్తే వీళ్ళు మళ్ళీ ఏం చేశారంటే హైకోర్టులో కేసేశారు. మన హైకోర్టులో కేసేశారు. ఎవరి అగ్రకులాలు హైకోర్టులో కేసేస్తే హైకోర్టు ఏం చెప్పిందో తెలుసా? మళ్ళా అదే బీసీలకి మీరు రిజర్వేషన్ ఇస్తున్నారు కరెక్టే, ఏ ప్రాతిపదిక మీద నలభై నాలుగు శాతం ఇస్తున్నావు ఎన్టీ రామారావు? బీసీల జనాభా లెక్కలు ఏమైనా ఉన్నాయి నీ దగ్గర? ఏ కులాలు ఎంతమంది ఉన్నారు నీ దగ్గర లెక్కలు లేకుండా నీకు నలభై నాలుగు శాతం ఎట్లా ఇస్తామని చెప్పి హైకోర్టు కొట్టేసింది. మళ్ళీ ఇక్కడ మనకి నష్టపోయినాం. అటు సుప్రీంకోర్టు కొట్టేసింది, ఇక్కడ హైకోర్టు కొట్టేసింది. ప్రతి సందర్భంలో మనకు లెక్కలు లేకపోవడం అనే జనాభా గణాంకాలు లేకపోవడం ఒక ప్రధాన సమస్య మన ముందుకు వస్తుంది.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల కోసం అనేక పథకాలు తీసుకొస్తున్నారు. ఆ పథకాలు ఎంత అమలు చేస్తారని వేరే సంగతి. ముస్లింల కోసం కూడా కొన్ని పథకాలు తీసుకొస్తున్నారు, అవి ఎంత అమలు చేస్తారని వేరే సంగతి. కానీ కనీసం ఒక పథకం మనకు రావడానికైనా మన లెక్కలు లేకపోతే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద పోరాటం నడిచింది. ఆ పోరాట ఫలితంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని బడ్జెట్ లో ముప్పై శాతం ఎస్సీ ఎస్టీల కోసం ఖర్చు చేయాలని ఒక చట్టం వచ్చింది. మరి బీసీలు యాభై రెండు శాతం ఉన్నప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ లక్ష కోట్లుంటే లక్ష కోట్లలో మీకు ఎంత రావాలి? యాభై రెండు వేల కోట్లు మీకు రావాలి. వస్తున్నాయా? ఖర్చు పెడుతున్నారా? పెట్టడం లేదు. కారణం ఏమిటంటే మళ్ళీ జనాభా లెక్కలేవు అని మాట ముందుకు తీసుకొస్తారు. అందుకే మిత్రులారా, ఈ దేశంలో ప్రారంభంలో మన మిత్రులు చెప్పినట్లు భారతదేశం దగ్గర, ప్రభుత్వం దగ్గర నల్లమల్ల అడవుల్లో పులులు ఎన్ని ఉన్నాయో లెక్కలు ఉన్నాయి, నల్లమల్ల అడవుల్లో జింకలు ఎన్ని ఉన్నాయో లెక్కలు ఉన్నాయి, దేశంలో నెమళ్ళు ఎన్ని ఉన్నాయో లెక్కలున్నాయి, పిచ్చుకలు ఎన్ని ఉన్నాయో లెక్కలున్నాయి, కాకులు ఎన్ని ఉన్నాయో లెక్కలున్నాయి. కానీ మనుషులు ఎంతమంది ఉన్నారు?